నల్లమల్ల ఆదివాసుల హక్కుల కోసం ఎవరు అడ్డుపడ్డా చూస్తూ ఊరుకోమని జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు చుంచు రామకృష్ణ అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆదివాసుల పోరాట వీరుడు బిర్సా ముండా నూట యాభైవ జయంతి సందర్భంగా పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆదివాసీ సాంప్రదాయ సంస్కృతి నృత్యాలతో, చెంచులు డప్పు వాయిద్యాలతో, చెంచు వేషధారణలతో ర్యాలీ అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ ఆదివాసుల హక్కుల కోసం ఎవరు అడ్డుపడ్డా చూస్తూ ఊరుకోమని, అలాగే తొమ్మిది తెగలు ఏకమవుతున్నామని, నల్లమల్ల ప్రాంతంలో ఉన్న చెంచుల హక్కుల కాలురాసే విధంగా కుట్రలు జరుగుతున్నాయని వాటిని సంయుక్తంగా తిప్పికొడతామని అన్నారు.
నా పేరు చుంచు రామకృష్ణ, ఆదివాసీ తొమ్మిది తెగల మరి ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్గా ప- పనిచేస్తున్న ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చెంచు తెగ తీవ్రమైన అన్యాయానికి గురైతే ఇక్కడ ఈ నల్లమల ప్రాంతంలో వారి యొక్క భూమి కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఆఖరికి వారి సంస్కృతి కూడా నశించేటువంటి మరి దురాక్రమణ సాగుతుంది. కాబట్టి భగవాన్ బిర్సా ముండా జయంతి నూట యాభై జయంతి సందర్భంగా ఇక్కడ భారీ ఎత్తున సాంస్కృతిక ర్యాలీ కూడా ఏర్పాటు చేయడం. దాని తర్వాత మా యొక్క కార్యక్రమం కూడా వీరందరూ కూడా మేమంతా కూడా ఒక తొమ్మిది తెగలు, ఏది తెలంగాణలో ఉండే కోయ, గోండు, కొలాం, పర్దాన్, తోటి, కొండరెడ్డి, నాయక్పోడు, చెంచు తెగలు, మేమందరం కూడా మాకు రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాము. గత అనేక సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేము వినియోగిస్తున్నాము. ఖచ్చితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత ఎవరైతే అక్రమంగా చట్టబద్ధ లేకుండా కలిపారో వారిని తొలగించేంత వరకు కూడా మేము కలిసి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఏ రోజైతే వాళ్ళు తొలగిస్తారో మాతో పాటు ఈ సమాజంలో అన్ని వర్గాలు, బడుగు, బలహీన, బహుజన, దళిత, మైనార్టీ వర్గాలతో పాటు అగ్రవర్ణాలు అయితే రెడ్డి, వెలమ, కమ్మ, అదేవిధంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాలు అన్నింటికి కూడా సమన్యాయం జరుగుతుంది. దేని యెడల ఈ యొక్క అక్రమ వలసల ద్వారా ఆర్థిక అసమానతకు గురైతే సమాజం మొత్తం కూడా సమాజంలో ఉన్నటువంటి వీళ్ళందరి వల్ల కూడా చాలా ఇప్పటికే అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే ఓటు బ్యాంక్ రాజకీయాలు వదిలిపెట్టేసి ఈ యొక్క వలస వచ్చినటువంటి లంబాడిని ఖచ్చితంగా ఎస్టీ జాబితా తొలగించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.